క్రిష్ ఏమో ఫ్రెండ్స్తో కలిసి తాగడానికి బయటికి వెళ్తాడు. సత్య మాత్రం రూమ్లో ఉండి తన కోసమే వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాడు, ఎప్పుడొస్తాడు, నా మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడా ఏంటి, వెళ్ళినా వెళ్ళుంటాడు మొండోడు అని చెప్పి అనుకుంటూనే తన జర్కిన్ అక్కడ ఉంటుంది. ఆ కోట్ తీసుకొని తను చేతిలో పట్టుకొని చూస్తుంది. ఇంకా దాంట్లో రింగు దొరుకుతుంది. అది సత్య క్రిష్తో ఫస్ట్ నైట్ రోజు గొడవ పెట్టుకొని క్రిష్ మొహాన విసిరి కొట్టిన ఆ రింగ్ అన్నమాట. ఆ రింగ్ని తీసి చేతిలో పట్టుకొని, ఓహో సార్ ఇంకా దీన్ని పాకెట్లో పెట్టుకొని తిరుగుతున్నాడా, అంటే నా మీద నిజంగా ప్రేమ ఉందా అన్నట్టు ఆలోచించి, సరేలే ఏదేమైతే నాకెందుకు అని చెప్పేసి మళ్ళీ ఆ రింగ్ని తీసి తన పాకెట్లోనే వేసేస్తుంది. ఇంకా సత్య వాళ్ళ అమ్మ వాళ్ళైతే ఇంకా అల్లుడు ఇంటికి వచ్చాడని చెప్పేసి అన్ని రకాల స్పెషల్ వంటలు చేస్తుంది. ఇంకా తన చెల్లెలేమో ఆట పట్టిస్తూ ఉంటుంది. అల్లుడు ఇంటికి వచ్చేసరికి అత్తగారికి ఎక్కలేని హుషారు వచ్చినట్టుంది, అన్ని రకాల స్పెషల్స్ చేసింది అని అనుకుంటూ సత్యాన్ని పిలుస్తారు. సత్య ఒక్కతే వస్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ ఉండి ఇలా అంటుంది, అమ్మ సత్య వెళ్ళి అల్లుడు గారిని కూడా తీసుకునిరా, అందరం కలిసి భోజనం చేద్దాము అని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న కూడా అదే అంటాడు, అవునమ్మా అల్లుడితో కలిసి భోజనం చేయాలని ఉంది, వెళ్ళి తనని పిలుచుకురా అని చెప్పి అంటూ ఉండగానే సత్య ఏం చెప్పాలో తెలియక తడబడుతూ ఉంటుంది. ఇంతలోనే క్రిష్ అయితే తన ఫ్రెండ్స్తో తాగేసి గేట్ దగ్గరకు వచ్చి నించుంటాడు. గేటు పక్క నుండి ఓపెన్ చేసే ఉంటుంది, కానీ ఆ గేట్ని పట్టుకొని నెడుతూ, ఈ ఇంట్లో అల్లుడు అంటే గౌరవం లేకుండా పోయింది, ఈ గేట్ కూడా ఓపెన్ చేయలేదు చూడు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇంతలోనే సత్య బయటికి వస్తుంది. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూద్దాం. Please do.